ప్రళయానికి ముందు ఒక కాలం రాబోతూ ఉంది. ఆ కాలంలో ముస్లింలు ఎలా ఉంటారు అంటే, ప్రొద్దున్న విశ్వాసిగా ఉంటాడు, సాయంత్రం అవిశ్వాసి అయిపోతాడు. సాయంత్రం విశ్వాసిగా ఉంటాడు, ప్రొద్దున్న అవిశ్వాసి అయిపోతుంటాడు. ఆ కాలము మనకిప్పుడు కళ్ళ ముందే కనబడుతుందా అన్నట్టు ఉంది. ఎందుకని మనం నమాజు వదిలేస్తూ ఉంటాము, చదువుతూ ఉంటాము, వదిలేస్తూ ఉంటాము, చదువుతూ ఉంటాము. మనకు తీరిక దొరికినప్పుడు చదువుతాము, తీరిక దొరకకపోతే వదిలేస్తాము. ఇంట్లో గొడవ జరిగింది తల్లిదండ్రులతో, కోపంగా చేసే పని నమాజ్ వదలడం. మీరు ఏదైనా తప్పు చేసి వ్యాపారంలో నష్టం వచ్చింది, కోపంగా వదిలేసేది నమాజ్కి. ఒకవేళ మీకు బాగా ధనం వచ్చింది, సంపద బాగా వచ్చింది, ఆనందంలో ఎంజాయ్ చేస్తూ నమాజ్ వదిలేస్తుంటారు. Allah దైవప్రవక్త వారు చెప్పిన హదీస్ మన కళ్ళ ముందు కనబడుతుందా అన్నట్టు ఉంది ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి. కాబట్టి సోదరులారా, నమాజు ఎంత మాత్రం కూడా చిన్న విషయము కాదు. దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, అవ్వలు మా యుహాసిబుహు బిహిల్ అబ్దు సలాత. అవ్వలు మా యుహాసిబుహు, ప్రళయ దినాన అన్నిటికంటే అడిగేటటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏమిటి అంటే దాసుల యొక్క namaz గురించి. దాసులు ఏదైతే namaz చేశారో దాని గురించే మొట్టమొదటి ప్రశ్న అడగడం జరుగుతుంది. ఈ వ్యక్తి ఎన్ని నమాజులు చేశాడు పరిశీలన చేయండి అంటారు. ప్రళయ దినాన, తీర్పు దినాన అన్నిటికంటే మొట్టమొదటిది. ఒకవేళ మీరు అసలు నమాజులే చేయలేదు, మొట్టమొదటి ప్రశ్నలోనే మీరు ఫెయిల్ అయిపోయారు, ఇంకా తర్వాత ఏముంటుంది? కాబట్టి తీర్పు దినం రోజు అడిగే ఈ ప్రశ్నకు భయపడండి, మీ యొక్క నమాజులని సరిదిద్దుకోండి సోదరులారా. ఆ తరువాత సృష్టికర్త అయిన Allah తఆలా తెలియజేస్తున్నాడు, వల్లజీన యుమినూన బిల్ ఆఖిరతి, ఎవరైతే పరలోకంపై విశ్వాసం కలిగి ఉంటారో వారు తమ నమాజులని కాపాడుకుంటారు, జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఒకవేళ మీరు నమాజులు వదిలేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? పరలోకంపై మీకు నమ్మకమే లేదు, ఉన్నది సరిగా లేదు. ఒకవేళ మీకు పరలోకం మీద నమ్మకం ఉంటే మీ నమాజులని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఫజర్ namaz అయింది, జోహర్ namaz టైం అయిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటారు. జోహర్ అయిపోయింది, అసర్ గురించి వెయిట్ చేస్తుంటారు. అసర్ అయిపోతే మగరీబ్ గురించి, మగరీబ్ అయిపోతే ఇషా గురించి. ఇలా మీ ప్రతి నమాజు ఎక్కడ జారిపోతుందో, సమయం ఎక్కడ అయిపోతుందో అని జాగ్రత్త పడుతూ ఉంటారు. పడట్లేదు అంటే అర్థం పరలోకం మీద విశ్వాసము సరిగా లేదు అని అర్థం quran యొక్క ఈ వాక్యం ద్వారా. మరియు మరొక వాక్యంలో కద్ అఫ్లహల్ ముమినీన్, నిశ్చయంగా విశ్వాసులు సాఫల్యం పొందారు అని తెలియజేసి విశ్వాసుల యొక్క లక్షణాలు తెలియపరుస్తున్నాడు. రెండో వాక్యం ఏమిటి? అల్లజీనహుం ఫీ సలాతిహిం ఖాషిఊన్, వారు తమ నమాజులలో అణకువను కలిగి ఉంటారు. విశ్వాసుల యొక్క మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే వారు తమ నమాజులలో అణకువని కలిగి ఉంటారు. విశ్వాసులు అవ్వాలి అన్న మొట్టమొదటి లక్షణం namaz. ఒకవేళ మీరు నమాజు చేయటం లేదు అంటే మీలో విశ్వాసం లేకుండా అయినా ఉండాలి, ఉంటే తక్కువ అయినా ఉండాలి. మొదటిది పరలోకం మీద విశ్వాసం లేకపోయినా నమాజు వదిలేస్తారు.
రెండు, విశ్వాసులు కాకపోయినా విశ్వాసం తక్కువ నమాజు వదిలేస్తారు. ఆ తర్వాత మూడో విషయం, సమాజంలో చాలా ఎక్కువ శాతం మంది ఏం చేస్తుంటారు తెలుసా? మేము ఈ ఇహలోకంలో ఎలాగో అలాగా విజయం సాధించాలి, ఇహలోకంలో ఎలాగో అలాగా విజయం సాధించాలి, దానికి సంబంధించి కృషి చేయాలి, బాగా చదవాలి, బాగా డబ్బు సంపాదించాలి, సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలి, గౌరవ మర్యాదలు సంపాదించాలి, విజయం సాధించాలి అనే ఆలోచనలో నమాజులు వదిలేస్తుంటారు. వారి గురించి సృష్టికర్త Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లజీనా ఆమనుర్కవు వస్జుదు వాబుదు. ఓ విశ్వాసులారా, రుకు వస్జుదు మరియు సజ్దాలు, రుకు సజ్దాలు చేస్తూ ఉండండి మరియు మీ ప్రభువుని ఆరాధిస్తూ ఉండండి, మంచి పనులు చేస్తుండండి, బహుశా మీరు సాఫల్యం పొందవచ్చు, విజయం సాధించవచ్చు. అసలైన విజయం ఎక్కడ ఉంది అంటే రుకు మరియు సజ్దాలలోనే అసలైనటువంటి విజయం ఉంది. అది వదిలేసి మనము మనకు ఇంట్లో సమస్య ఉందని, లేకపోతే వ్యాపారంలో సమస్య ఉందని వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి, జెండాల దగ్గరికి, దర్గాల దగ్గరికి వెళ్తుంటాము. అసలైనటువంటి విజయం ఎక్కడ ఉంది? అన్ని సమస్యలకు పరిష్కారం ఎక్కడ ఉంది అంటే రుకు మరియు సజ్దాలలో ఉంది. మరి ఈ విషయాన్ని మనం ఎంతమంది గమనించాము? ఆ తరువాత సృష్టికర్తను Allah తఆలా తెలియజేస్తున్నాడు, కద్ అఫ్లహ మన్ తజక్కా, ఎవరైతే తన ఆత్మను పరిశుద్ధపరుచుకున్నాడో అతను సాఫల్యం పొందాడు అని తెలియజేస్తూ, ఎవరైతే నమాజులను చేశారో వారు కూడా, అంటే నమాజు చేయడంలోనే మన యొక్క సాఫల్యం ఉంది సోదరులారా. ఒకవేళ మనము ఈ విషయాన్ని అశ్రద్ధగా తీసుకున్నాము అంటే చాలా నష్టపోతాము. ఒకవేళ మనం ఏదైనా సమస్యలు చిక్కుకుపోయాము, అప్పుడు కూడా సహాయం కోసము namaz మాత్రమే చేయాలి. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు సూరా బఖరా 2వ అధ్యాయం 45వ వాక్యంలో, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వస్సయీను బిస్సబరి వస్సలాహ్ వ ఇన్నల్లాహ లకబీరతున్ ఇల్లా అలల్ ఖాషియీన్. వస్తయీను బిస్సబరి వస్సలాహ్, మీరు సహనం ద్వారా namaz ద్వారా Allah యొక్క సహాయాన్ని పొందండి. మనకు సహాయం కావాలి అన్నా ఏం చేయాలి? సహనం వహించాలి మరియు నమాజు ఆచరించాలి. అప్పుడు Allah యొక్క సహాయం మన దగ్గరికి వస్తుంది.